Okay, welcome to Devender Methods. ఈరోజు మనం మంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ తోటి బోధనోపకరణాలండి, టీచింగ్ ఎయిడ్స్ గురించి కొన్ని బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. ఆ బిట్స్ మీకు రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో చాలా చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ బిట్స్ చివరిదాకా వీడియో చూసి ఆ బిట్స్ కొన్ని మీకు అవగాహన ఉంటుంది అవగాహన కూడా ఉంటుంది కాబట్టి కొన్ని బిట్స్ కూడా ఆన్సర్ కూడా చేయండి. అంతేకాకుండా ఇప్పుడు మనకు ఉన్నటువంటి టైం రేపు జూన్ సిక్స్త్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి వాయిదా పడ్డదనుకోండి మన అదృష్టం, కానీ పడే అవకాశాలు అయితే లేవు. కాబట్టి టైం అనేది వేస్ట్ చేసుకోకుండా ప్రతి నిమిషం టైం యూజ్ చేసుకోండి. ఈ టైంలో మీరు చేయాల్సింది ఏంటంటే నాన్న ఇక్కడ మెయిన్ మీరు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ మీరు టెస్ట్ సిరీస్ బాగా ప్రాక్టీస్ చేయాలని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పాను, మరీ మరీ చెప్తున్నాను. మన DEVENDAR METHODS app తీసుకున్న విద్యార్థులు టెస్ట్ సిరీస్ తీసుకొని ప్రతి line to line bit to bit తయారు చేశాం కాబట్టి ఇప్పటిదాకా ఇంతదాకా టైం వచ్చింది, ఇన్ని రోజులు చదివారండి. ఆ టెస్టులు రాయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్స్ప్లెనేషన్ కూడా చేశాం కాబట్టి ఇప్పుడు ప్రతి బిట్టు సిలబస్ కవర్ అవుతుంది కాబట్టి మీరు టెస్టులు రాయండి, ఎక్స్ప్లెనేషన్ వినండి, అక్కడనే మీకు మొత్తం వచ్చేస్తుంది. దానివల్ల యూజ్ అవుతుంది, జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దామండి ఒకసారి. ఏంటి ఆ బిట్స్ అనేవి మీకు తప్పనిసరిగా ఉపయోగపడతాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయండి. ఒకసారి ఆ బోధనోపకరణాలు అనే టాపిక్ మీద కొన్ని బిట్స్ డిస్కస్ చేద్దాం చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఏమని ఇచ్చాడంటే ఈ క్రింది వానిలో సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి అని చెప్పి ఇలా ఇస్తాడు. చూడండి ఒకసారి, నేను వింటాను, ఇవన్నీ టీచింగ్ ఎయిడ్స్ బోధనోపకరణాలు అనేటటువంటి యూనిట్ తీయగానే ఆ యూనిట్ వెంటనే ఒక కొటేషన్స్ ఉంటాయండి. బోధనా పద్ధతులు అనేటటువంటి యూనిట్ తీయగానే మనకు మీరు చెప్పే పద్ధతిలో నేను నేర్చుకోలేకపోతే నేను నేర్చుకునే పద్ధతిలో మీరు చెప్పలేరా అని చెప్పి కొటేషన్ రాసి ఉంటుంది. అది సర్వశిక్ష అభియాన్. అదేవిధంగా గణితశాస్త్ర బోధనాభ్యసన సామాగ్రి అనేటటువంటి యూనిట్ తీయగానే దాని కిందనే వెంటనే ఒక కొటేషన్ రాసి ఉంటుంది. గణితశాస్త్రం అనేది పరిమిత తత్వం నుండి అపరిమిత తత్వానికి దారితీస్తుంది అని చెప్పి అంటాడు స్వామి రామతీర్థ. అదేవిధంగా ఈ బోధనోపకరణాలు అనేటటువంటి యూనిట్ తీయగానే మనకు రెండు కొటేషన్స్ ఉన్నాయండి. ఆ డెఫినేషన్స్ కొన్ని చెప్పడం జరిగింది, అవేంటో చూడండి ఒకసారి. నేను వింటాను, మర్చిపోతాను, నేను చూస్తాను, గుర్తుంచుకుంటాను, నేను చేస్తాను, అవగాహన చేసుకుంటాను అని అన్న వ్యక్తి ఎవరంటే కన్ఫ్యూజియస్ అండి. కన్ఫ్యూజియస్ అనేటటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. అవునా కాదా? రెండోది బి, నాకు తగినంత పొడవైన కడ్డీ, సరైన ఆధారాన్ని ఇవ్వండి, భూగోళాన్ని కదుపుతాను, భూగోళాన్ని కదుపుతాను అన్నది ఎవరంటే అరిస్టాటిల్ అని చెప్పి మీకు అలా ఏది కరెక్టు ఏది తప్పు అని చెప్పి ఇవ్వడం జరిగింది.
ఏబి రెండు సరైనవే, ఏ సరైనది బి సరికానిది, ఏ సరికానిది బి సరైనది, ఏబి రెండు సరికానివని ఇచ్చాడండి. కానీ మీరు చదివేటప్పుడు ఎలా చదువుతారంటే నాన్న, ఈ డెఫినేషన్ ఇచ్చాడు, ఇది కరెక్టే, కన్ఫ్యూజియస్ అని చెప్పి కరెక్టే, కానీ నాకు తగినంత పొడవైన కడ్డీ సరైన ఆధారాన్ని ఇవ్వండి, భూగోళాన్ని కదుపుతాను అని చెప్పి అన్నది ఎవరంటే, మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒకటి గ్రీన్ బుక్ ఉందండి. ఆ గ్రీన్ బుక్లో ఈ టాపిక్ అనే కొటేషన్ ఉంటుంది అక్కడ. ఇక్కడ ఇది అన్నది ఎవరంటే నాన్న, ఇక్కడ మీరు చదివేటప్పుడు ఒకసారి చదివేటప్పుడు ఇలా చదువుతారు. ఇది చెప్పింది ఎవరంటే ఆర్కిమిడీస్ అండి. ఇది అన్నది ఎవరంటే ఆర్కిమిడీస్. మీరు చదివేటప్పుడు అయిపోవాలన్నటువంటి తొందరలో చదువుతారు. ఎప్పుడంటే తొందర అయిపోవాలి వీలంత వరకు అనేటువంటి కాన్సెప్ట్లో ఉంటారు. అయిపోవాలని కాదు, నాకేమొచ్చింది అని చెప్పి ఆలోచించండి. ఇక్కడ చూడండి, ఆర్కిమిడీస్, ఇక్కడ అరిస్టాటిల్ ఉందండి. ఆర్కిమిడీసే చదువుతారు, ఆర్ ఆర్కిమిడీస్. అదే విధంగా అరిస్టాటిల్ అనేటటువంటి పదం కూడా అలానే వస్తుంది. కన్ఫ్యూజ్లో రెండు సరైనవని పెట్టే అవకాశం ఉంటుంది. దానికి దీనికి ఇక్కడ అరిస్టాటిల్ ఉంది, ఆర్కిమిడీస్ ఉంది, దగ్గర సంబంధం ఉంది కాబట్టి, ఆ పదాల సంబంధం ఉంది కాబట్టి తప్పు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పదాన్ని జాగ్రత్తగా చూసి అప్పుడు ఆన్సర్ పెట్టండి. ఇప్పుడు దీని ప్రకారం ఏ సరైనది బి సరికానిది అని అర్థం. ఓకే చూడండి ఒకసారి, ఏ సరైనది బి సరికాదు, ఆన్సర్ ఏమవుతుంది? నెంబర్ టూ అవుతుంది. ఓకే రైట్ నాన్న, ఇలాంటి బిట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూద్దాం. నెంబర్ టూ చూడండి ఇక్కడ, ఈ క్రింది వానిలో ఈ క్రింది సరైన వ్యాఖ్యలలో సత్యము అసత్యమును గుర్తించండి, సత్యము అసత్యమును గుర్తించండి అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఏ ఆప్షన్, డెసిడేరియస్ ఇరాస్మస్ అనే వ్యక్తి దృశ్య సంబంధమైన వస్తువులకు ప్రాధాన్యతనిస్తూ కంఠస్థ పద్ధతులను తగ్గించాలని తెలిపాడు. అవునా కాదా? ఇది అప్డేట్ ఉన్నటువంటి బుక్ ప్రకారం ఇచ్చినటువంటి విషయం, అవునా కాదా? నెక్స్ట్, అర్బిస్ అండ్ సోలియం పిక్చర్స్ అనే గ్రంథాన్ని వ్రాసిన వ్యక్తి జాన్ అమోగస్ కొమినియస్ అని ఇచ్చాడు. ఓకే, మరి జాన్ అమోగస్ కొమినియస్ ఎవరు? The father of modern methods అని చెప్పి అంటాం. ఆధునిక బోధనా పద్ధతులకు పితామహుడు ఎవరు అంటే జాన్ అమోగస్ కొమినియస్, గుర్తుపెట్టుకోండి. నిగమన పద్ధతిని ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జాన్ అమోగస్ కొమినియస్. ఓకే, మరి చెప్పాడా లేదంటే ఓకే, మనం ఒక పదాన్ని నేర్చుకుంటే దాని సరౌండింగ్ ఉన్నటువంటి దాని యొక్క అతని బ్యాక్గ్రౌండ్ కూడా కొద్దిగా నేర్చుకుంటే ఎక్కువ కాలం గుర్తుంటుంది. అలా చదవడానికి ప్రయత్నించాలి. ఓకే, ఇది సరైనదే, ఇది కరెక్టే, సత్యమే, రెండు సత్యాలే. బోధనోపకరణాల్లో ఎక్కువగా వస్తువులకు చిత్రాలకు ప్రాధాన్యతనివ్వాలని తెలిపిన వ్యక్తి ఫ్రోబెల్ అండ్ పెస్టాల్జ్ అండి. ఇది కూడా కరెక్టే, మనం చదువుతాం కాబట్టి అంటే గమనించాలి అక్కడనే. ఏ కరెక్టే, బి కరెక్టే, సి కరెక్టే. మళ్ళీ డీకి రండి ఇక్కడ ఒకసారి. జ్ఞానేంద్రియాలే విజ్ఞానానికి ద్వారాలు అని తెలిపిన వ్యక్తి ఎవరంటే సోక్రటీస్ అని ఇచ్చాడు.
మీరు ఆల్రెడీ టీచింగ్ ఎయిడ్ అనేటువంటి టాపిక్ చదివినప్పుడే, ఇక్కడ చదివినప్పుడే పర్ఫెక్ట్ మీకు వెంటనే ఆన్సర్ తెలిసి ఉండాలి. అంటే అంత పర్ఫెక్ట్ చదవాలి. మరి జ్ఞానేంద్రియాలే విజ్ఞానానికి ద్వారాలు అన్నటువంటి వ్యక్తి ఎవరంటే సోక్రటీస్ అని ఇచ్చారు. మరి సోక్రటీసా కాదు కదా, ఇటలీ దేశస్థురాలైనటువంటి శాస్త్రవేత్త, విద్యావేత్త, ఆంథ్రోపాలజిస్ట్ అయినటువంటి మేరియో మాంటిస్సోరి అనే వ్యక్తి జ్ఞానేంద్రియాలే విజ్ఞానానికి ద్వారాలు అన్నదండి. ఇక్కడ సోక్రటీస్ అని ఇచ్చారు, అంటే ఇది తప్పు, అంటే డి అనేది సరికాదు, ఏబీసీ సరైనని అర్థం. ఇప్పుడు ఆప్షన్ చూడాలి. ఏబీసీడీలు సత్యం అండు, అంటే ఇది కాదు. ఏబీలు సత్ అసత్యము, సిడీలు సత్యం అండు, ఇది కూడా కాదు. ఏ చూడండి ఒకసారి థర్డ్ ఆప్షన్, ఏబీసీలు సత్యము, డి అనేది అసత్యము. ఈ విధంగా అడుగుతాడు కాబట్టి ఇలా సబ్జెక్ట్ అన్నిటి మీద గ్రిప్ ఉంటే మనం చేయగలుగుతాం. ఓకే, ఇది రైట్ ఆన్సర్. ఓకేనా, రైట్. నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోదాం. కోబన్ యొక్క అభ్యసనలో జ్ఞానేంద్రియాల ప్రభావం ప్రకారం ఇక్కడ అవరోహణ క్రమము అన్నాడు. ఓకే, అవరోహణ క్రమంలో మూడవ జ్ఞానేంద్రియం ఏదో కనుగొనండి. ఆరోహణ, అవరోహణ, అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. ఆరోహణ అంటేనో చిన్న నుంచి పెద్ద. అంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ నాలుక, ఇక్కడ చూడండి ఒకసారి. ఇప్పుడు మనకు కన్ను ఉందండి. ఈ కన్ను ద్వారా ఎంత శాతం గుర్తుంటుంది కోబన్ ప్రకారం అంటే ఎయిటీ త్రీ పర్సెంట్ అండి. ఓకే, మరి చెవుల ద్వారా ఎంత అంటే లెవెన్ పర్సెంట్ అండి. నోస్ ద్వారా ఎంత అంటే three point five percent. Okay, only skin చర్మం ద్వారా ఎంత అంటే one point five percent. Only tongue నాలుక ద్వారా ఎంత అంటే వన్ పర్సెంట్. ఓకే, మరి చూడండి ఒకసారి ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే కన్ను ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్, ఇయర్ చెవులు ఇదొకటి ఇదొకటి అండి. ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఇలా లెవెన్. ముక్కు మూడున్నర, ఏంటంటే ఇక్కడ ముక్కు మూడున్నర అని గుర్తుపెట్టుకోండి. చర్మం వన్ పాయింట్ ఫైవ్, టంగు నాలుకలు ఎన్ని ఉంటాయండి మనకు ఒకటే. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ రాసేటప్పుడు టంగు లోపల ఇంకోటి కొండ నాలుకను కూడా రెండు అని ఇస్తాడు ఆప్షన్. మనకు నాలుకలు ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది. అతిగా ఆలోచించి క్రియేటివిటీ ఉన్నటువంటి వ్యక్తి కొండ నాలుక కూడా ఇంకోటి ఉంది అని చెప్పి రెండు అని చెప్పి పెట్టకూడదండి. మనకేంది టంగు నాలుక ద్వారా వన్ పర్సెంట్ గుర్తుంటుంది, చర్మం ద్వారా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ముక్కు ద్వారా మూడున్నర three point five percent, ear one one eleven percent, కన్ను ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్. అలా గుర్తుపెట్టుకోండి. ఇది నాకు సింపుల్గానే వస్తుంది అని చెప్పంటే అక్కడికి పోయిన తర్వాత కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దీని ప్రకారం చూడనా అవరోహణ అంటే పెద్ద నుంచి చిన్న, పైనుంచి కిందికి అవరోహణ అని గుర్తుపెట్టుకోండి. ఆరోహణ అంటే చిన్న నుంచి పెద్ద, ఈ విధంగా. మరి ఇక్కడ ఏమిచ్చాడు? అవరోహణ క్రమం అంటే పైనుంచి కిందికి, పెద్ద నుంచి చిన్న. మరి ఎన్నోది? మూడవ జ్ఞానేంద్రియం. మూడవ జ్ఞానేంద్రియం ఏంటి? ముక్కు. కాబట్టి ముక్కు ఎక్కడుందని ఇక్కడ ఆప్షన్ రెండు. అవునా కదా? అవరోహణ క్రమంలో మూడవ జ్ఞానేంద్రియం ఏది? కోబన్ యొక్క అభ్యసనంలో జ్ఞానేంద్రియాల ప్రభావం ప్రకారం. అలా అడిగినప్పుడు ఇలా ముక్కు ఆరోహణ అడిగాడా, అవరోహణ అడిగాడా, ఇలా అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు అడగడం కూడా జరిగింది కాబట్టి నాలెడ్జ్ బిట్లు ఇవన్నీ. ఓకేనండి. చిన్న బిట్ అయినా హాఫ్ మార్కే, పెద్ద బిట్ అయినా కూడా హాఫ్ మార్కే. పెద్దదని చెప్పి ఎక్కువ ప్రిఫరెన్స్, చిన్నదని చెప్పి తక్కువ ప్రిఫరెన్స్ అని కాకుండా అన్నీ గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ప్రతి టెన్షన్ ఉంటుంది, కానీ టెన్షన్ పడడం వల్ల ఏముంది, ఒక మార్కు పోయింది తప్ప రాదు. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏది జరిగినా మన మంచి కొరకని ఆలోచించండి, హార్డ్ వర్క్ చేయండి, టైం వేస్ట్ చేయకండి. ఈ మూమెంట్లో టెస్టులు బాగా ప్రాక్టీస్ చేయడం ఉత్తమం, మరీ మరీ చెప్తున్నాం. ఓకే రైట్ నాన్న. కోబన్ యొక్క లేదా కోబిన్ యొక్క బహుళ ఇంద్రియ బహుళ ఇంద్రియ ఉపగమం ప్రకారం ఈ క్రింది వాటిని జతపరచండి అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ చూడండి ఒకసారి. చూడడం మనం చూస్తాం, మనకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? రెండు కళ్ళు ఉన్నాయి. నేను క్లాస్లో కూడా చెప్పాను. ఈశ్వరుడు అంటే శంకరునికి ఎన్ని కళ్ళు ఉంటాయి? మూడు కళ్ళు ఉంటాయి శంకరునికి. కాబట్టి త్రీ జీరో అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి చూడడం త్రీ జీరో ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఏ టూ ఏ టూ ఎక్కడుందని చెప్పి ఆప్షన్లో రండి ఒకసారి. ఇక్కడ ఏ టూ ఉంది, ఇక్కడ ఏ టూ ఉంది, ఇక్కడ ఏ టూ ఉంది, అంటే ఇది కాదు, క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి ఒకసారి. చూసి ప్లస్ చదవడం. చూడడం ద్వారా ఎంత? థర్టీ పర్సెంట్ ఇప్పుడే చెప్పాను. చదవడం నాలుగు ఎంత? వన్ పర్సెంట్, అంటే ఒకటి పక్కన జీరో, బహుళ ఇంద్రియ ప్రకారం ఒకటి పక్కన జీరో పెట్టుకోండి, ten percent. Thirty plus ten percent ఏంటి? చదవడం ద్వారా మొత్తం ఎంత అండి? ఫార్టీ. ఫార్టీ ఎక్కడుంది? ఇక్కడ బీ వన్. బీ వన్ ఎక్కడుంది చూడండి ఒకసారి. ఇక్కడ బీ వన్ ఉంది, ఇక్కడ బీ త్రీ, అంటే ఇది కూడా కాదు. ఇక్కడ త్రీ ఫోర్లలో ఆన్సర్ ఉంటుంది. ఇక్కడ బీ వన్, ఇక్కడ బీ వన్, ఇక్కడ సి త్రీ, ఇక్కడ సి త్రీ ఉంది. ఓకే, ఈక్వల్ అయిపోయింది. ఇక్కడ డి వన్ డి ఫోర్, ఇది కరెక్ట్ తెలిసి ఉండాలి. డి డి అంటే ఏంటి? ఆచరణ ద్వారా అభ్యసనం ఎంత అంటే నైంటీ పర్సెంట్ అండి. ఆచరణ ద్వారా అభ్యసనం ఎంత? నైంటీ. కాబట్టి డి ఫోర్, డి ఫోర్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ఇలా టైం సేవ్ అయ్యే విధంగా ఎనాలిసిస్ మెథడ్లో ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో ఈజీగా టైం సేవ్ అయ్యి లాస్ట్కి ఒక పావు గంట మిగిలే అవకాశం ఉంటుంది. దాంట్లో మనం కంటెంట్కో దేనికో కేటాయించుకుంటే ఈజీగా అయిపోతుంది. Okay right. తర్వాత ఈ క్రింది నిర్వచనాలలో డెఫినేషన్స్ అండి. నిర్వచనాల్లో సరైన నిర్వచనాన్ని గుర్తించండి అని చెప్పించాడు. చూడండి ఒకసారి. బోధనలో ప్రమాణాలను నాణ్యతలను బోధనలో ప్రమాణాలను నాణ్యతలను మెరుగుపరచడానికి ప్రతి పాఠశాలకు తప్పనిసరిగా బోధనాభ్యసన సామాగ్రి ఉండాలి అని ఎవరన్నారంటే కొఠారి కమిషన్ అని గుర్తు కొఠారి కమిషన్ అని చెప్పి ఇచ్చాడు. అంటే సరైన నిర్వచనాన్ని గుర్తించండి అన్నప్పుడు మరి నేను చదివినటువంటి నిర్వచనం కరెక్టేనా కాదని చెప్పి ఒకసారి మనకి వెంటనే గుర్తుకు రావాలి, వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఆల్రెడీ యాప్లో కూడా డిస్కస్ చేసి చెప్పాం, బోధనలో ప్రమాణాలు నాణ్యతలను అంటే కొఠారి కమిషనే, సరైంది, సత్యమే.
ప్రేరణ వర్గీకరణ చూడండి ఒకసారి. ప్రేరణ వర్గీకరణ, మోటివేషన్ అండ్ క్లాసిఫికేషన్. ప్రేరణ వర్గీకరణ సన్నివేశ కల్పనలను పరిపూర్ణం చేసేదే బోధనోపకరణాలు అనేది కార్టర్ వి గుడ్ అండి. అక్కడ మనకు ఈ యొక్క డెఫినేషన్స్ టీచింగ్ ఏలో చెప్పేటప్పుడు ప్రేరణ వర్గీకరణ అనగానే మీకు గుర్తుకొచ్చేది కార్టర్ వి గుడ్ అని చెప్పి మనం చెప్పుకున్నాం ఆల్రెడీ యాప్లో కూడా. ఇది కార్టర్ వి, ఇది కరెక్ట్ అండి. Low cost and no cost అంటాం. వెల తక్కువ వెలలేని అభివృద్ధి పరచగల ఉపకరణాలను ఉపయోగించి వాస్తవికతకు దగ్గరగా తీసుకొచ్చేవే బోధనోపకరణాలు. అంటే ఇక వెల తక్కువ వెలలేని అభివృద్ధి పరచగల ఉపకరణాలను ఉపయోగించి వాస్తవికతకు దగ్గరగా తీసుకొచ్చేవే బోధనోపకరణాలు అని లో కాస్ట్ అండ్ నో కాస్ట్ అంటే ఎవరు గుర్తురాలంటే ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్. అర్థమవుతుందా? ఇవి తర్వాత చూడండి ఒకసారి, ఇవి ఇలా ఇచ్చాడు, ఇవి మూడు ఇచ్చాడు. తర్వాత మనకు ఇక్కడ చూడండి ఒకసారి, సత్యము సరైన నిర్వచనాలు ఇక్కడ తర్వాత ఆప్షన్ పర్లేదు చూద్దాం. ఇక్కడ ఇది కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టే. కాబట్టి దీంట్లో సత్యము సరైన నిర్వచనాన్ని గుర్తించనంటే A and B and C ఈ మూడు కూడా సరైనటువంటి ఈ డెఫినేషన్లు. అంటే ప్రమాణాలు నాణ్యతలు అంటే కూడా ఎవరు గుర్తురావాలి? కొటారి కమిషన్. ప్రేరణ వర్గీకరణ అంటే ఎవరు? Carter V Good. Low cost and no cost అంటే ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం. కాబట్టి దీంట్లో సరైనవి ఏవి అంటే అన్నీ సరైనవే. ఒకవేళ తప్పిస్తే ప్రమాణాలు నాణ్యతలు మెరుగుపరచడానికి ప్రతి పాఠశాలకు తప్పనిసరిగా బోధనాభ్యసన సామాగ్రి ఉండాలని చెప్పి ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఏదో ఒకటి ఇచ్చి ఈ క్రింది వల్ల సరైనది ఏంది, సరికాంది ఏది, సత్యమేది, అసత్యమేది అలా ఇస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతాడు. కాబట్టి ఈ మూడు సరైనటువంటి నిర్వచనాలు. ఓకేనా అండి? రైట్ అన్న. తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి, ఈ క్రింది వాళ్ళు సరైన వ్యాఖ్యలను గుర్తించండి, సరైన వ్యాఖ్యలను గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. చూద్దాం ఒకసారి. ఎడ్గార్డేల్ అనుభవ శంకులో, ఎడ్గార్డేల్ అనుభవ శంకులో ఇదండి ఎడ్గార్డేల్ అనుభవ శంకు. ఓకే, ఎడ్గార్డేల్ అనుభవ శంకులో పీఠభూమి నుండి, అంటే ఇది పీఠభూమి, ఇది శిఖరాగ్రం అండి. పీఠభూమి నుండి శిఖరాగ్రానికి పైకి వెళుతుంటే, ఇలా పైకి వెళుతుంటే మూర్త స్థాయి తగ్గుతుంది. ఓకే అన్నాడు. మరి ఈ పీఠభూమి నుండి శిఖరాగ్రానికి వెళ్తుంటే ఇక్కడ ఎంత ఏముంటుందండి? ఇక్కడ మూర్త స్థాయి ఉంటుంది, ఇది అమూర్త స్థాయి. తెలంగాణ మొన్న డిఎస్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఫిజికల్ సైన్స్లో ఇదే బిట్ ఇచ్చాడు. ఈజీ బిట్టే, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ పీఠభూమి నుండి శిఖరాగ్రానికి వెళుతుంటే మూర్త స్థాయి తగ్గి అమూర్త స్థాయి పెరుగుతుంది. కాబట్టి మూర్త స్థాయి ఏమన్నాడు ఇక్కడ? పీఠభూమి నుండి శిఖరాగ్రానికి పైకి వెళుతుంటే మూర్త స్థాయి తగ్గుతుంది, కరెక్టే.
ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో శిఖరాగ్రం నుండి అంటే పైనుండి కిందికి ఈ విధంగా శిఖరాగ్రం పైనుండి కిందికి అండి, శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తుంటే మూర్త స్థాయి తగ్గుతుంది అన్నాడు. ఎప్పుడైనా పైనుండి కిందికి వస్తుంటే అమూర్త స్థాయి తగ్గి ఇక్కడ మూర్త స్థాయి ఏమవుతుంది? పెరుగుతుంది. మరి ఇక్కడ ఏమి ఇచ్చాడు? మూర్త స్థాయి తగ్గుతుందని ఇచ్చాడు. కాబట్టి బి సరికాంది, అంటే సరైనది కాదు, బి కాదు, తప్పు, ఏ మాత్రమే కరెక్ట్. సి అనుభవ శంకువులో శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తుంటే అమూర్త స్థాయి తగ్గుతుంది, కరెక్టే కదండి. శిఖరాగ్రం నుండి కిందికి వస్తుంటే అమూర్త స్థాయి తగ్గి మూర్త స్థాయి పెరుగుతుంది, కాబట్టి అమూర్త స్థాయి ఏమంటే తగ్గుతుంది, కరెక్టే. అంటే ఏసీ కరెక్ట్, బి తప్పు. ఇక చూ చూడండి ఒకసారి, ఏబీసీలు సరైనవి, ఏబి సరైనది సి కాదు, ఏసీ సరైనది బికి సరికాదు. ఇది ఆన్సర్ అండి. ఏ కరెక్టే, సి కరెక్టే, బికి సరికాదు. ఈ విధంగా అడుగుతాడు క్వశ్చన్స్. కాబట్టి ఇక్కడనే మనకు పర్ఫెక్ట్ వస్తే ఇక్కడ ఆప్షన్ దగ్గర ఈజీగా పెట్టవచ్చు, టైం సేవ్ అవుతుంది. ఏసీ సరైనది, బి సరికాదు. కాబట్టి ఎప్పుడైనా ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో పీఠభూమి నుంచి శిఖరాగ్రానికి వెళ్తుంటే మూర్త స్థాయి తగ్గి అమూర్త స్థాయి పెరుగుతుంది, పైనుండి కిందికి వస్తుంటే అమూర్త స్థాయి తగ్గి మూర్త స్థాయి అనేది పెరుగుతుంది. అలా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు అదే మూర్త స్థాయి తగ్గుతుంది అన్నాడు. ఇక్కడ పీఠభూమి నుండి శిఖరాగ్రానికి పైకి వెళ్తుంటే మూర్త స్థాయి తగ్గుతుంది, కరెక్టే. ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తుంటే మూర్త స్థాయి తగ్గుతుంది కాదు, ఇక్కడ పెరుగుతుంది, ఇక్కడ పెరుగుతుంది రావాలి. అనుభవ శంకులో శిఖరాగ్రం నుండి పీఠభూమి స్థాయికి వస్తుంటే అమూర్త స్థాయి తగ్గుతున్నాడు, అమూర్త స్థాయి తగ్గుతుంది నిజమే. కాబట్టి ఏసీ సరైనది, బి సరికానిది, అలా ఆన్సర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడన్నా, దేవేంద్ర సార్ అంటే దేవేందర్ సార్ అనే గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు సమితులు అంటే సెట్స్ అండి, సమితులు అనే పాఠ్యాంశాన్ని బ్లాక్ బోర్డుపై బ్లాక్ బోర్డుపై వెంచిత్రాన్ని గీసి బోధించను. అయినా ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ప్రకారం శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తున్న కొలది ఎన్నవ సోపానాన్ని ఎన్నవ సోపానాన్ని కలిగి ఉంటుంది అని చెప్పి అన్నాడు. ఇక్కడ చూడనా, ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో మనకు పైనుండి కిందికైనా కింద నుంచి పైకైనా మనం కోడ్ చెప్పుకున్నాం. మరి ఇక్కడ ఏమన్నాడు? బ్లాక్ బోర్డుపై బ్లాక్ బోర్డుపై వెంచిత్రాన్ని గీశాను. వెంచిత్రాన్ని గీసి ఏం నేర్పాడు? సెట్స్, సమితులు అనే పాఠ్యాంశాన్ని బోధించాడు. అయినా ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ప్రకారం ఏమన్నాడు? పీఠభూమి నుండి అంటే ఇక్కడ ఏమన్నాడు? శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తున్న కొలది ఎన్నో సోపానం అన్నాడు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఇది మనకి ఎడ్గార్ డేల్ అనుభవ శంకు. ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో ఇలా ఉంది. మనకి ఇక్కడ వన్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి పది సోపానాలు మాత్రమే ఉంటాయి. ట్రై మెథడ్ వారికి పదకొండు సోపానాలు ఉంటాయి ఎడ్గార్ డేల్ అనుభవ శంకు.
One two three four five six seven eight nine ten. ఇక్కడ డైరెక్ట్ పర్పస్ఫుల్ ఎక్స్పీరియన్స్, ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణలు అంటే direct purposeful experience, contrived experience, dramatization, నాటకీకరణలు. Next ప్రదర్శనలు అంటే డెమాన్స్ట్రేషన్స్, క్షేత్ర పర్యటనలు, ఫీల్డ్ ట్రిప్స్ అండి, క్షేత్ర పర్యటనలు. తర్వాత ఎగ్జిబిట్స్ అంటే ఏంటి? ప్రదర్శితాలు అంటాం, ఎగ్జిబిట్స్. ఓకే, తర్వాత టెలివిజన్ అండ్ మూవీస్, తర్వాత రేడియో రికార్డింగ్, స్టిల్ పిక్చర్స్. తర్వాత ఇక్కడ చూడన్నా తొమ్మిదవది విజువల్ సింబల్స్ అంటే దృశ్య చిహ్నాలు. పదవది శాబ్దిక చిహ్నాలు. జస్ట్ వినండి. మరి ఇక్కడ ఏమన్నాడు DEVENDAR SIR అనే ఉపాధ్యాయుడు బ్లాక్ బోర్డుపై అన్నాడు. ఇది దృశ్య చిహ్నాల దగ్గర చార్టు కానీ, గ్రాఫ్స్ కానీ, మ్యాప్స్ కానీ, బ్లాక్ బోర్డుపై చిత్రాలు కానీ దృశ్య చిహ్నాలు, విజువల్ సింబల్స్ కిందికి వచ్చాయి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమన్నాడు? పైనుండి కిందికి, శిఖరాగ్రం నుండి పీఠభూమికి ఎన్నవ సోపానం అన్నాడు. పైనుంచి కిందికి అంటే రెండవ సోపానం. మళ్ళీ one two three four five six seven eight nine ఇట్లా కూడా గుర్తుపెట్టుకోవాలి. పైనుండి కిందికంటే రెండవ సోపానం, కింది నుండి పైకంటే మాత్రం తొమ్మిదవ సోపానం కిందికి వస్తుంది. మరి ఏమని అడిగాడు ఇక్కడ చూడొకసారి. బ్లాక్ బోర్డుపై వెన్ చిత్రాన్ని గీసి బోధించిన అయినా ఎడ్గార్ అనుభవ శంకు ప్రకారం శిఖరాగ్రం నుండి పీఠభూమికి వస్తున్న కొలది ఎన్నవ సోపానం అంటే రెండవ సోపానం. ఎన్నవ సోపానం అంటే ఇక్కడ రెండవ సోపానం, రెండోది రెండవ సోపానం. అలా గుర్తుపెట్టుకోవాలి. ఇలా అప్లికేషన్ మెథడ్లో అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, దృశ్య చిహ్నం విజువల్ సింబల్స్ కాబట్టి బ్లాక్ బోర్డుపై యూజ్ చేస్తాం కాబట్టి పైనుంచి కిందికి అన్నాడు కాబట్టి రెండవ సోపానం, కింది నుంచి పైకంటే మాత్రం తొమ్మిదవ సోపానం అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకా అడుగుతారు అప్లికేషన్ మెథడ్లో DEVENDAR SIR అనే ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి, చూడండి తరగతి గదిలోకి నిజమైనటువంటి సిలిండర్ను తీసుకొచ్చి సిలిండర్ ఆధారంగా స్తూపం యొక్క లక్షణాలు కనుగొనిన ఎడల ఎడ్గార్ అనుభవ శంకు ప్రకారం పీఠభూమి నుండి శిఖరాగ్రానికి ఎన్నో సోపానం అని చెప్పి అంటాడు. అంటే సిలిండర్ని తరగతి గదిలో తీసుకొచ్చి దాని ఆధారంగా స్తూపం యొక్క లక్షణాలు కనుక్కుంటే ప్రత్యక్షంగా సిలిండర్ కాబట్టి ఒక కింది నుంచి పైకంటే ఒకటైంది. మరి పైనుంచి కిందికైతే పదవ సోపానం అవుతుంది. ఎందుకు? మన స్కూల్ అసిస్టెంట్ వారికి పది సోపానాలే ఉన్నాయి కాబట్టి. వేరే అయితే ఎస్జిటి వారికి అయితే పదకొండు సోపానాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా అప్లికేషన్ మెథడ్లో ఎలా అయినా అడగవచ్చు. ఓకే, DEVENDAR SIR అనే ఉపాధ్యాయుడు ఒక బార్ గ్రాఫ్ను ఉపయోగించి భారతదేశం యొక్క జనాభా లెక్కలు బోధించరు అని చెప్పి అన్నాడు అనుకోండి. అలా బార్ గ్రాఫ్ అనేది గ్రాఫులు, చార్ట్లు, గ్రాఫులు, మ్యాప్లు అనేది దృశ్య చిహ్నాలు, విజువల్ సింబల్స్ కిందకి వచ్చేస్తాయి. అలా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, రైట్, ఇది మనకున్నట్లు ఒక క్వశ్చన్.
ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో ఏ రెండు సోపానాలు, ఎడ్గార్ డేల్ మనకు స్కూల్ అసిస్టెంట్ వారికి మ్యాథమెటిక్స్ వారైనా, ఫిజికల్ సైన్స్ వారైనా, బయో సైన్స్ వారికైనా ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ఒక యూనిటే ఉందండి. ఆ శంకు మీద కంపల్సరీ ఒక బిట్ అడుగుతాడు, very very important. Edgar Dale అనుభవ శంకులో ఏ రెండు సోపానాలు అవినాభావ సంబంధంగా ఉంటాయో సంబంధం ఉంటాయో గుర్తించండి అని చెప్పించాడు. ప్రదర్శనలు, నాటకీకరణలు, కల్పిత అనుభవాలు, టెలివిజన్, దృశ్య చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు, రేడియో అండ్ టెలివిజన్ అండి. దీనికి ఆన్సర్ ఏంటంటే నాన్న ఇక్కడ ఏ ఒక్కటి లేకపోతే ఒకటి అర్థం కాదు మనకు. అవినాభావ సంబంధం ఉంటాయి, సంపూరకాలు లాంటి సంపూరకాలు లాంటి అవినాభావ సంబంధం ఏంటి అంటే దృశ్య చిహ్నాలు అండ్ శాబ్దిక చిహ్నాలు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి అమ్మ. ఇప్పుడు నేను ఇక్కడ బోర్డు మీద ఇలా రాశాను, ఇదేంటిది అని అన్నాను, విజువల్ సింబల్స్, ఇది దృశ్య చిహ్నం, ఇదేమిటి అన్నాను. మీరేమంటారు చూసి కామ్గా ఉన్నారనుకో ఏం అర్థం కాదు సార్, అది ప్లస్ అనొచ్చు, లేకపోతే దీన్ని ఫస్ట్ ఎయిడ్ అని కూడా అనొచ్చు, ప్లస్ సార్ అని చెప్పి అన్నారు. అంటే ఒక దృశ్య చిహ్నానికి శబ్దాన్ని జోడిస్తేనే సంపూర్ణంగా అర్థమవుతుంది. కాబట్టి ఏ రెండు ఈ రెండు కూడా దృశ్య చిహ్నాలు, visual symbols and verbal symbols అనేది దృశ్య చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు అవినాభావ సంబంధం ఉంటుంది, సంపూరకాలు లాంటివి గుర్తుపెట్టుకు. Very very important. Telugu academy బుక్లో ప్రతి లైను ఈ క్రింది వారిలో ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో ఈ క్రింది వాటిలో ఏవి సంపూరకాలు అని చెప్పి రాశాడు. దృశ్య చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు. అవినాభావ సంబంధం వేటికి ఉంటుంది? దృశ్య చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే రైట్ అన్న. తర్వాత ఈ క్రింది వాటిని జతపరచండి అని చెప్పి కూడా ఇస్తారు. ఇలాంటి బిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇచ్చేటప్పుడు మీరు ఎలా చేయాలి అంటే నాన్న ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లాక్ బోర్డు, జియో బోర్డు, పూసల చట్రం, ఘనాకారపు కడ్డీలు ఇలా ఇచ్చి జతపరచండి అని A one B two C one C three అని చెప్పి ఇచ్చేస్తాడు. అప్పుడు మీరు ఎలా చేయాలంటే చూడండి ఒకసారి ఇక్కడ బ్లాక్ బోర్డు అండి. ఇక్కడ బ్లాక్ బోర్డు స నల్లబల్ల సంకలనం వ్యవకలనం సులభంగా బోధించవచ్చు ఇచ్చాడు. తక్కువ ఖరీదులో దొరికే ఉత్తమమైన బోధనోపకరణం ఇచ్చాడు. స్థాన విలువలు నేర్చుకోవడానికి సంఖ్యలు రాయడానికి ఉపయోగపడుతుందని ఇచ్చాడు. ఇవన్నీ ఇలా మొత్తం ఇవి నాలుగు చదివి ఇవి నాలుగు చదవకండి, మీకు వచ్చింది ఏంటి అని ఒకసారి చూడండి. ఇక్కడ ఏమన్నాడు, ఇక్కడ స్థాన విలువల్ని నేర్చుకోవడానికి సంఖ్యలు రాయడానికి ఏం ఉపయోగిస్తారంటే స్థాన విలువలు నేర్చుకోవడానికి సంఖ్యలు రాయడానికి ఉపయోగించేది ఏంటి? అబాకస్ కదా, పూసల చట్రం. మరి ఎక్కడుంది పూసల చట్రం? ఇక్కడ సి సి త్రీ అనగానే వెంటనే సి త్రీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెలిసింది ఘనాకారపు కడ్డీలు ఉందనుకోండి. ఘనాకారపు కడ్డీలు ఏంటి ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ సంకలనం వ్యవకలనం సులభంగా బోధించుకోవచ్చు, ఏది? ఘనాకారపు కడ్డీల ద్వారా. సార్ మరి పూసల చట్రం ద్వారా నేర్చుకోవాలంటే నేర్చుకోవచ్చు దాని ద్వారా. కానీ ఇప్పుడు చూడండి ఒకసారి, ఇక్కడ పది పూసలు ఉన్నాయి, పది కడ్డీలు ఉన్నాయి అనుకోండి. పూసల ద్వారా ఎక్కువ గుర్తిస్తాడా విద్యార్థి, కడ్డీల ద్వారా ఎక్కువ గుర్తిస్తాడంటే ఈ కడ్డీల ద్వారానే సంకలన వ్యవకలనం నేర్చుకో నేర్చుకుంటే ఈజీగా గుర్తించగలుగుతాడు. పది జింకలు ఉన్నాయనుకోండి, రెండు జిరాఫీలు వచ్చాయి అనుకోండి, జింకల్ని గుర్తిస్తాడా జిరాఫీని గుర్తిస్తాడంటే జిరాఫీనే గుర్తిస్తాడు. ఎందుకు? పొడగాటి పెద్దవి కాబట్టి. అంటే ఇక్కడ కూడా ఏంటంటే ఘనాకారపు కడ్డీల ద్వారా విద్యార్థి సంకలన వ్యవకలనం నేర్చుకునేటప్పుడు ఈజీగా గుర్తిస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఏంటి సంకలన వ్యవకలనం ఈజీగా నేర్చుకోవడానికి డి వన్, ఓకేనా. ఇక్కడ ఏంటి ఇక్కడ డి ఈ వన్ లేదా వన్ డి వన్ డి. ఇక్కడ జియో బోర్డ్ అంటే జామితి, సమతల జామితిలో ఏ అంశాన్ని చక్కగా నేర్చుకోవచ్చు అంటే బీ ఫోర్ అంటే ఇక్కడ ఏమొస్తుంది, ఇక్కడ B four B four A one. ఇక్కడ చూడండి ఒకసారి, ఏ వన్ కాదండి, ఇక్కడ చూడండి ఒకసారి బి బి ఫోర్ తర్వాత పూసల చట్రం సి త్రీ తర్వాత డి వన్ ఏ నల్లబల్ల తక్కువ ఖరీదులో దొరికే ఉత్తమమైన బోధనోపకరణం అంటే ఏమైంది ఏ ఏ టూ. ఈ విధంగా అండి. ఇక్కడనే గుర్తుపెట్టుకుంటే మీకు ఏంటి ఇక్కడ ఏ టూ తర్వాత జియో బోర్డు బి ఫోర్ తర్వాత సి త్రీ డి వన్, ఈ ఈ విధంగా గుర్తుపెట్టుకొని ఆన్సర్కి వెళ్ళి చూస్తే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలాంటి జతపరచండి ఇస్తాడు, ఎడ్గార్డిల అనుభవ శంకు మీద ఇస్తాడు. ఎడ్గార్డిల అనుభవ శంకు మీద హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ లేకుండా ఉండదు. గణిత శాస్త్ర బోధన ఆపేసిన సామాగ్రిలో గణిత పీఠికలో ఉండేటువంటి ఉపకరణాలు ఏడు ఉపకరణాలు ఉంటాయి. ఆ ఉపకరణాలు దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఇక్కడ వీటి మధ్య కంపల్సరీ వన్ మార్కు సాధించవచ్చు. ఇంకా వన్ మార్కు మనకు ఎడ్గార్డిల అనుభవ శంకు మీద కొన్ని కొన్ని వనరులు కూడా ఇచ్చాడు. ఆ వనరుల మీద విజువల్ ఎయిడ్ అంటే ఏంటి, ఆడియో విజువల్ ఎయిడ్ అంటే ఏంటి, యాంత్రిక సాధనం అంటే ఏంటి, అవునా కదా, బహుళ ఉన్నటువంటి బహుళ ఉపయోగ బహుళ ఉపగమాలు అంటే ఏంటి, బహుళ ఉపకరణాలు అంటే ఏంటి, ప్రొజెక్టెడ్ ఎయిడ్ ఏంటి, నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్ ఏంటి, యాంత్రికత లేని సాధనాలు ఏంటి అని చెప్పి కొన్ని వాటి మీద అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. చిన్న బిట్స్ నాలెడ్జ్ బిట్స్ అని చెప్పి నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు ప్రతిదీ చదవండి, నాకేమొచ్చింది నేను నేర్చుకున్నానని చెప్పి ప్రతిరోజు పన్నెండు పదమూడు గంటలు చదవండి. రేపు జూన్ సిక్స్త్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి, కానీ భయపడకండి. భయపడడం వల్ల ఇంకా బిట్స్ మిస్ అయిపోతాయి తప్ప దానివల్ల వచ్చేది ఏముండదు. ధైర్యంగా టైంని యూజ్ చేసుకోండి, యూజ్ చేసుకుని హార్డ్ వర్క్ చేయండి. ఈ మూమెంట్లో ఈ మూమెంట్లో టెస్ట్ సిరీస్ అనేది బాగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేయండి. మన DEVENDAR METHODS యాప్లో టెస్ట్ సిరీస్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ప్రతి bit to bit line to line చెప్పాను. ఆ యాప్ మన సిక్స్ నైంటీ నైన్ ఉంది, అది తీసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. ఓకేనండి. ఏంటంటే ఇక్కడ సిక్స్ నైంటీ నైన్ ఉన్నటువంటి మనకు bits test series with explanation రెండు ఉంటాయి. ప్రతి న్యూ అండ్ ఓల్డ్ బుక్స్ అన్నీ కలిపి ప్రతి టెస్ట్లో ప్రతి లైన్ టు లైన్ రాసాం కాబట్టి ఎక్స్ప్లెనేషన్ కూడా వెంటనే ఉంటుంది కాబట్టి బాగా ఉపయోగపడుతుంది. అవి తీసుకుంటే బాగా యూజ్ అవుతుంది మీకు. ఆల్రెడీ మన యాప్ తీసుకున్న వారు త్రీ నైంటీ నైన్ తీసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అవి తీసుకోండి, యూజ్ అవుతుంది. మరీ మరీ మేము ఏదో నా యాప్ తీసుకోవాలని చెప్పి అది కాదు, అది గుర్తుపెట్టుకోండి. నా యాటిట్యూడ్ తెలిసిన వాళ్ళు అలా భావించరండి. ఎందుకంటే రేపు జాబ్ కంపల్సరీ కాబట్టి ఇవి తీసుకుంటే బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? ఆల్ the best. చదవండి, బాగా చదవండి. Okay, thank you.